విజయవాడ వరదలు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ మాజీ సీఎం కామెంట్ ప్రజలను మభ్య పెట్టేందుకే జగన్ హిప్నటిజం చేస్తున్నారు చంద్రబాబు కౌంటర్ ఇద్దరి మధ్య పేలిన మాటల తూటాల్ని ఇప్పుడు చూద్దాం చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల ఒక మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ అయ్యి మ్యాన్ మేడ్ ఫ్లడ్ వల్ల ఈ రోజు ముప్పై రెండు మంది చనిపోయినారు న్యాచురల్ గా జరిగిన డెత్ కాదు ఇది ఒక ప్రభుత్వం దగ్గర ఉండి స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడం వల్ల జరిగిన తప్పులు శనివారం కల్లా పూర్తిగా అతలాకుతలమైన పరిస్థితులు క్రియేట్ అవుతూ అంటే బుధవారం నీకు టైం ఉన్నది గురువారం నీకు టైం ఉన్నది శుక్రవారం మధ్యాహ్నం దాకా కూడా నీకు టైం ఉండేది ప్రజలందరినీ షిఫ్ట్ చేసే అవకాశం నీకు ఉన్నది నువ్వంతకు నువ్వే రిలీఫ్ సెంటర్లను ఏర్పాటు చేసుకోలేదు ఎందుకు రిలీఫ్ సెంటర్లు ఏర్పాటు చేసుకోలేదు నీ తప్పిదం కాదా తాను ఇంట్లో ఎందుకు ఉండడం లేదు అని అంటే తాను ఇంట్లో ఉండే పరిస్థితి లేదు కాబట్టి తన ఇంట్లో ఉండడం లేదు తాను ఇంట్లో మునిగిపోయింది కాబట్టి దాని ఇంట్లో ఉండ ఉండే పరిస్థితి లేదు కాబట్టి తను ఇంట్లో ఉండడం లేదు ఆ ఇంట్లో తాను ఉండకపోవడం కూడా ఏదో పెద్ద ఘనకార్యం అన్నట్టుగా ఇంట్లో ఇంట్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఉండలేను ఉండలేకుండా ఉండే పరిస్థితి ఉంది కదా అని చెప్పుకోలేక అది చెబితే తనకు పబ్లిసిటీ రాదనే ఉద్దేశంతో కలెక్టర్ కార్యాలయం అంటాడు కలెక్టర్ కార్యాలయంలో నేను ఉంటున్నానంటాడు ప్రజల కోసమే అదే తానేదో ఉంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం నిజంగా ఎంత అంటే పోనీ ఆ బిల్డప్ ఇచ్చే కార్యక్రమంలో అన్నా కానీ సిన్సియారిటీ అన్నా ఉందే అని అంటే అది సిన్సియారిటీ లేదు మనందరికీ పని లేదు ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలికొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మన గురించి మాట్లాడే అర్హత లేదు ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా వరదొస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు ముద్దులు పెట్టి లోపలికి పోయి పదిసార్లు చేతులు కడుక్కునే రకం వేయి ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ ఒక సైకో ఆయన అనుకున్నదే రైట్ అని మనల్ని నమ్మిస్తాడు నెస్ప్రిజం చేయడం అదే మాట్లాడుతూ ఉంటా